Hi friends, welcome to Chandu YouTube channel. ఈరోజు మనం పాడేరు ఐటీడీఏలో మనకు మెగా డిఎస్సిలో సిక్స్ పర్సెంట్ అంటే ఒక్క సిక్స్ పర్సెంటే ఎస్టీ వాళ్ళకి ఇచ్చారని చెప్పేసి మన వాళ్ళందరూ ధర్నాకి వెళ్ళారు. అందులో నేను కూడా ఉన్నాను. ఇక్కడ ఏంటంటే మన పాడేరు ఐటీడీఏలో నాలుగు వందల పోస్టులు ఉంటే మనకు ఒక్క సిక్స్ పర్సెంట్ అంటే ట్వంటీ ఫోర్ పోస్టులు మాత్రమే మనకి ఇచ్చారు. మిగతా నైంటీ ఫోర్ పర్సెంటేజ్ అంటే మూడు వందల డెబ్బై ఆరు పోస్టులు నాన్ ట్రైబ్స్కే ఇచ్చారు. అందుకోసం అని చెప్పేసి మనం అందరూ ధర్నా చేస్తున్నాం. ధర్నా అయితే హోరాహోరీగా జరుగుతుంది.
ఆదివాసుల చేత భర్తీ చేయాలి, ఆదివాసుల చేత భర్తీ చేయాలి. ముఖ్యమంత్రి పుట్టినరోజు ఇచ్చినటువంటి గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి హామీ నెరవేర్చాలి.